Welcome back. వరదలతో వణికిపోయిన మూసి పరివాహక ప్రజలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ముఖ్యంగా చాదర్ఘట్, మూసన్నగర్, శంకర్ నగర్, రసూల్పుర, భూలక్ష్మీమాత వెనుక బస్తీ, ఇతర పరివాహక ప్రాంతాల్లో వేలాది కుటుంబాలు నిరాశ్రులయ్యారు. బస్తీలు నామరూపాలు లేకుండా పోయాయి. ప్రాణభయంతో సర్వస్వం వదిలి పిల్ల పాపలతో బయటకు వెళ్లిన బాధితులు ఇప్పుడిప్పుడే ఇళ్లకు చేరుకుంటున్నారు. బురదమయంగా మారిన ఇళ్లను చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వరదలతో సర్వస్వం కోల్పోయామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్తీల్లో వీధులన్నీ బురదమయమయ్యాయి. ఇళ్లన్నీ వరదలతో జరిగిన నష్టానికి సజీవ సాక్ష్యాలుగా మిగిలాయి. ఇళ్లకు చేరుకున్న బాధితులు బురదమయమైన తమ ఇళ్లను శుభ్రం చేసుకుంటున్నారు. ఎక్కడ చూసినా మూసి పరివాహక బస్తీల్లో వరద బాధితుల కన్నీటి కష్టాలే కనిపిస్తున్నాయి. 2 రోజులుగా పస్తులతో ఉన్నా తమను ఎవరూ పట్టించుకోవడం లేదని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వరదలో సర్వస్వం కోల్పోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు. బస్తీలో వెంటనే విద్యుత్, నీటి సరఫరా చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మురికి బురదమయంగా బస్తీలలో గ్రేటర్ అధికారులు, వైద్య సిబ్బంది శానిటేషన్ స్పెషల్ డ్రైవ్, వైద్య శిబిరాలు నిర్వహించాలని కోరుతున్నారు.
నమస్కారం. ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, లీడర్లకు అందరికీ నమస్కారం పెడుతున్నా. మీ సహాయం కోసం మేము కిరాయి బతుకు బతుకుతున్నాము. మా ఇల్లు వచ్చేసరికి ఏ సామాను ఏది మేము చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని బతుకుతున్నాం. మాకు ఏదైనా సహాయం చేయండి. పొద్దుగాల 7 గంటల నుంచి నాకు రాత్రి 10-12 గంటల దాకా నాకు ఏ దిక్కు లేకుండా అయిపోయింది. మీరు ఏదైనా సహాయం చేయగలుగుతారా, లేదా మేము ఇదే బతుకు బతకాలనా చెప్పండి. మీకు ఓట్ల కోసం మీరు ఇక్కడ తిరుగుతారు, మాకు ఎవరు దిక్కు అని ఇట్లా అయితే మేము మా ఇల్లు ఇంట్లో ఒక్కొక్క సామాను చిన్న చిన్న పిల్లలు.